కల్తీ నెయ్యి కేసులో సిట్ విచారణ వేగవంతమైంది. చిన్న అప్పన్నను విచారిస్తున్నారు సిట్ అధికారులు. అతడి నుంచి కీలక విషయాలను సేకరిస్తున్నారు. 6 రోజుల పాటు సిట్ అధికారులు విచారించనున్నారు. కల్తీ నెయ్యి కేసులో A24గా అప్పన్న ఉన్నాడు. అంతకుముందు రుయా ఆసుపత్రిలో వైద్య పరీక్షలు పూర్తయ్యాయి. తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణం జరిగింది. 12 ఏళ్ల గిరిజన బాలికపై ఇద్దరు యువకులు అత్యాచారం చేశారు. శ్రీనివాస మంగాపురంలోని గాంధీపురంలో బాలికను నిర్బంధించి అత్యాచారం చేశారని పోలీసులు తెలిపారు. శ్రీదేవి అనే మహిళ ద్వారా బాలు, గురు అనే ఇద్దరు యువకులు